హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చేసేది చూసేయండి ఒకసారి. ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు గుడ్లు, బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది నాకు. ఇక్కడ డ్యూటీలోనే స్కూల్లోనే ఒక ఆమ్లెట్ అయితే వేసుకొని ఇలా కానిచ్చేసానండి. ఒకసారి ఏంటి స్కూల్లో ఎలా చేస్తారా అనుకుంటున్నారా? స్కూల్లో అయితే కిచెన్ ఉంటుంది, అలాగే గ్యాస్ కూడా ఉంటుంది. ముఖ్యంగా ఖచ్చితంగా గ్యాస్ అయితే ఉండాలండి, ఎందుకంటే చాయ్ గోవా చేస్తూ ఉంటాం కదా. నేనైతే అప్పుడప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే తెచ్చి పెడుతూ ఉంటాను, ఎప్పుడైనా సమ్ టైం తినొచ్చు కదా అని. అప్పుడప్పుడు పనికొస్తాయి. నేను ఇలా అయితే ఆమ్లెట్ అయితే ఇలా వేసుకుంటాను. వాళ్ళైతే ఓన్లీ ఆమ్లెట్ దాని మీద మిరియాల పొడి వేసుకుంటారు అంతే. నేనైతే ఇలా వేస్తానండి, తినేదానికి బాగుంటుంది కుబ్బుస్ లెక్క అని పాడు. ఆయిల్ కూడా ఉంటుంది, జైతున్ ఆయిల్ అంటారు దీన్నైతే, జైతున్ ఆయిల్ అంటారు. అలాగే వాళ్ళు ఊరికే సలాతలో కూడా తాగినట్టు తాగుతారు, వేడి చేయాల్సిన అవసరం లేదు, పచ్చిది గడ్డే తింటారు ఇక్కడైతే. మనం అయితే ఆయిల్ వేడి చేసుకుంది అసలు వేసుకోం కదా, ఇక్కడైతే పచ్చిదే అలా ఆయిల్ అలా అలా వేసుకొని తాగేస్తూ ఉంటారు, తినేస్తూ ఉంటారు. ప్రతి దాంట్లో ఆయిల్ వేసుకుంటారు ఇల్లు. ఆమ్లెట్ అయితే నాకు రెడీ అయిపోయిందండి. రెండు నిమిషాల్లో ఇలా రెడీ చేసేసుకున్నాను. కుబ్బూస్ అంటే ఏంటి అంటూ ఉంటారు కదా మన వాళ్ళు, చెప్పి చెప్పి అలసిపోతున్నాను నేనైతే. కుబ్బూస్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని అంటూ ఉంటారు కదా, కుబ్బూస్ అంటే ఇలా ఉంటుందండి. వీటిలో కూడా మోడల్స్ ఉన్నాయి. అంటే డయాబెటిక్ కానీ ఆ షుగర్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఆ షుగర్ ఉండే వాళ్ళకి బ్రౌన్ కలర్ వస్తుంది, మామూలుగా ఇలాంటివి వస్తాయి. కొంచెం లావుగా ఉండేటివి కూడా ఉంటాయి కుబ్బూసులు ఇక్కడైతే. నేనైతే పలసని కుబ్బూసు ఎప్పుడైనా సమ్ టైం కుబ్బూసులు ఎక్కువ తినను నేను, ఎప్పుడో సమ్ టైం ఏం తెచ్చుకోని రోజు ఎలా చేసుకొని తింటాను. ఎలా ఉంది నా బ్రేక్ఫాస్ట్ కొంచెం చూసి చెప్పండి. అలాగే ఈ రెండు ప్రిపేర్ చేశాను, అలాగే కాఫీ. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఫుల్గా అయిపోయింది. Thank you so much. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.